జై హింద్, జై భారత్. Aazad defence academy Gajwel. నేను మీ నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. ఇప్పుడు మనకి eighth December two thousand twenty four నుండి మొదలుకొని sixteenth December two thousand twenty four వరకు గచ్చిబౌలి స్టేడియంలో జరుగుతున్న అగ్నివీర్ సెలక్షన్ కోసం పోతున్న అభ్యర్థులందరికీ ముందస్తుగా హార్దిక శుభాకాంక్షలు. మీరు దాదాపుగా లా- ఈ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో వెలువడినటువంటి నోటిఫికేషన్లో అప్లై చేసుకొని, అలాగే మీరు కష్టపడి చదివి అప్లిక మనకి రిటన్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయి ఉన్నారు కాబట్టి, ఇంకా ఈ వన్ ఇయర్ నుంచి దాదాపుగా ఒక పది నెలల పది మాసాల నుంచి మీరు బాగా కష్టపడి గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. మీరు కష్టపడిన ఈ కష్టానికి ఫలితం దక్కాలి అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అక్కడ మనం ఎలా ప్రవర్తించాలనే విషయం పైన మీకు కొద్దిగా నేను బ్రీఫ్ చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను చెప్పబోయే చేయబోయే ఈ వీడియో మీకు ఆర్మీ ర్యాలీ కోసం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే వ్యూస్ కోసమో లేకుంటే రెవెన్యూ కోసమో కాకుండా ఈ ప్రాంతం నుంచి వీలైనంత ఎక్కువ మంది ఆర్మీలో సెలెక్ట్ అయ్యి మన ప్రాంతానికి మంచి పేరు తేవ తేవడంతో పాటు మీ జీవితాల్లో వెలుగు నిండాలని మా ఆజాద్ డిఫెన్స్ అకాడమీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇప్పుడు మనము ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీకి పోయేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏవైతే ట్రేడ్లకి అప్లై చేసుకున్నారో దానికి సరిపడా అప్లికే సర్టిఫికెట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ తీసుకోపోవాలి. ఎందుకంటే ఆర్మీ వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా అక్కడ మనకి కన్సెషన్ అనేది ఇవ్వరు. వారు ఆ, ఏదైతే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ దాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు, స్ట్రిక్ట్లీగా ఉంటారు. కాబట్టి మీరు ఎవరు కూడా సరే చూద్దాంలే అనే నెగ్లిజెన్స్ తోటి వెళ్ళొద్దు అనేది మా యొక్క విజ్ఞప్తి. సో మనకి ఫస్ట్ ఆర్మీ ర్యాలీకి పోయేటప్పుడు తీసుకోవాల్సింది ఏంటి అంటే, మొదటగా మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేసుకున్నారో ఆ ట్రేడ్కు, అనగా జీడీకి చేసుకుంటే tenth class memo, tech technical nursing assistant లేదా క్లర్క్ చేసుకున్నట్టయితే టెన్త్ క్లాస్ మెమోతో పాటు ఇంటర్మీడియట్ మెమో కూడా తప్పకుండా తీసుకెళ్ళాలి. అదేవిధంగా అడ్మిట్ కార్డు కంపల్సరీగా తీసుకోవాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, మనకి పోలీస్ వెరి వెరిఫికేషన్ సర్టిఫికేట్, అదేవిధంగా మనకి అన్మ్యారీడ్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఏవి మిస్ కాకుండా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన ఈ మరి మరియు ఒక ట్వంటీ మన కలర్ ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా మీరు తీసుకెళ్లాలని వారు ఆర్మీ వారు సూచించడం అనేది జరిగింది. దీంతో పాటు చాలామంది పిల్లలు ఎన్సిసి చేసి ఉంటారు. మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఎన్సిసి సర్టిఫికెట్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారు వాటిని తప్పకుండా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు దాంట్లో ఆన్లైన్ అప్లికేషన్లో ఏం మెన్షన్ చేసారు అనేది కాదు, అక్కడ ఫిజికల్గా మీరు ఏం తీసుకుపోయారు అనేది కన్సిడర్ చేస్తారు. అలాగే కొంతమంది ఆల్రెడీ వాళ్ళ బ్రదర్స్ కానీ లేదంటే వాళ్ళ ఫాదర్ కానీ ఆర్మీలో చేసి ఉన్నట్టయితే మనకి రిలేషన్ సర్టిఫికెట్ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా తీసుకెళ్ళడం అనేది మరవద్దు. ఇవన్నీ తీసుకొని దీంతో పాటు ఒక రెండు సెట్ల మనకి జిరాక్స్ సెట్స్ తీసుకోవడం అనేది అవసరం. ఇప్పుడు మనకి ఆర్మీ ర్యాలీ అంటేనే మనకు ముఖ్యంగా physical and medical must important ఫస్ట్గా. ఆ తర్వాత మీరు ఆల్రెడీ ఎగ్జామ్ క్వాలిఫై ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి ఎగ్జామ్స్కి చింతపడాల్సిన అవసరం లేదు. మనకి ఎటు వచ్చేసి గ్రౌండ్లో మాత్రం ఎవరు భయపడకుండా మీరు చేసిన ప్రాక్టీస్ని ఇంకా అక్కడ ఎక్స్ట్రా ఎఫర్ట్ చేసి మీరు పరిగెట్టినట్టయితే మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆపుకోవడా ఆపడానికి ఉండదు. ఎందుకంటే మనకి సివిల్లో చూసుకుంటే ఇంకా మన ప్రతిభతో పాటు మనకి అనేక సోషల్ విషయాలన్నిటి ఆధారపడి ఉంటుంది మన రిజర్వేషన్, మన రిజల్ట్ పైన. ఎందుకంటే రిజర్వేషన్ అనేది మన దేశంలో ఒక పార్ట్ అయి ఉంది కాబట్టి. అదే మన ఆర్మీలో మాత్రం మన ప్రతిభ ఉంటే అదే మనకు రిజర్వేషన్. ఇందులో ఎలాంటి రిజర్వేషన్స్ లేవు, ఓన్లీ మన ప్రతిభనే మన రిజర్వేషన్. కాబట్టి మీరు ఆ రోజు ఇన్ని రోజులు కష్టపడి ప్రాక్టీస్ చేసింది ఏదైతే ఉందో మీరు ఫైనల్ రోజు మీరు కనుక పర్ఫార్మెన్స్ ఇచ్చి మీరు రన్నింగ్ కొట్టినట్టయితే మిమ్మల్ని జాబ్లో నుంచి రిజల్ట్లో నుంచి రా రాకుండా ఎవరు ఆపడానికి అయితే లేదు. మనకి ఆర్మీ ఎగ్జామ్స్ అనేది టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఒక హండ్రెడ్ మార్క్స్ మనకి ఎగ్జామ్స్లో, హండ్రెడ్ మార్క్స్ మనకి గ్రౌండ్లో. హండ్రెడ్ మార్క్స్ ఆల్రెడీ మీరు కండక్ట్ చేసి ఉన్నారు, క్వాలిఫై అయ్యారు. దాంట్లో ఎంత వచ్చిందనేది మీకు తెలియదు, బట్ మీ మార్క్స్ ఆల్రెడీ స్కోర్డ్ అయి ఉన్నాయి. సో ఇప్పుడు మీకు రిజల్ట్ మీకు మనకి ప్రభావితం చేసే విషయం ఏంటంటే ఫిజికల్ మనకి టెస్ట్. సో ఫిజికల్ టెస్ట్లో రెండు మెయిన్ ఉంటాయి, ఒకటి రన్నింగ్, రెండు చిన్నం.
సో రన్నింగ్ కనుక మనకి రెండు బోర్డులో కొడతారు. ఏ బోర్డులో five meter five minutes thirty seconds below కనుక కొట్టినట్టయితే సిక్స్టీ మార్క్స్ వస్తాయి, దానికి ఫుల్ మార్క్స్ సిక్స్టీ. మనకి పులప్స్ వచ్చేసి టెన్ కొట్టినట్టయితే మనకి ఫార్టీ మార్క్స్ వస్తాయి. బిలో కొడితే ఫార్టీ ఎయిట్. మరియు పులప్స్కి సిక్స్ మినిమం క్వాలిఫై కావాలంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా సిక్స్ కొట్టాలి. సిక్స్ పులప్స్ కొట్టినట్టయితే సిక్స్టీన్ మార్క్స్, సెవెన్ కొడితే ట్వంటీ వన్, ఎయిట్ కొడితే ట్వంటీ సెవెన్, నైన్ కొడితే థర్టీ త్రీ, టెన్ కొడితే ఫార్టీ. అంటే ఒకదానికి ఇంకొకటి మధ్యలో మినిమంగా ఫైవ్ టు సెవెన్ మార్క్స్ తేడా ఉంది. కాబట్టి మీరు ఈ నాలుగు రోజులు కూడా ఇంకా బాగా కష్టపడి రన్నింగ్కు ఏలో కొట్టి పులప్స్ కనుక టెన్ తీసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నానండి. ఈ నేను చెప్పిన దాన్ని బట్టి కాదు, ఇంకో విషయం దాయలేదు. గ్రౌండ్లో హండ్రెడ్ మార్క్స్ మీరు కనుక తెచ్చుకున్నట్టయితే మీ జాబు మీ జేబులో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే ఒక మెడికల్ అనేది మీరు మంచిగా నీట్గా సేవ్ చేసుకొని ఇన్నర్గా మరియు బయట నుంచి కూడా నీట్గా వెళ్ళాలి. అక్కడ ఆర్మీ అధికారులతో కానీ మనకి రిక్రూట్మెంట్ సిబ్బందితోటి కానీ ఎవ్వరు కూడా ఎలాంటి ఆర్గ్యుమెంట్ చేయకుండా చాలా డిసిప్లిన్గా అక్కడ ఉండాలి. ఎందుకంటే మీరు వందలు వేల మంది పోతారు కాబట్టి వారు మిమ్మల్ని ఒక ఆర్డర్లో పెట్టడానికి వాళ్ళు బల ప్రదర్శన చేసినా కానీ ఎక్కడ కూడా మీ సహనం కోల్పోకుండా వారికి సహకరించి, ఎందుకంటే వాళ్ళంతా చేసేదంతా మీకోసమే కాబట్టి మీరు చక్కగా అవకాశాన్ని వినియోగించుకొని ఆర్మీలో జాయిన్ జాయిన్ అయినట్టయితే మీకు చక్కటి భవిష్యత్తుకు మీరు బాటలు వేసుకున్న వారు అవుతారు. దాంతోపాటు దేశ సేవ చేసినామన్న ఒక సంతృప్తి, ఈ సమాజంలో ఒక గుర్తింపు, గౌరవం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తెలంగాణ యువతకి మరొకసారి నా యొక్క హార్దిక శుభాకాంక్షలు. ఎవ్వరు కూడా దీంట్లో మిస్ కాకుండా చాలా ధైర్యంగా మీరు రన్నింగ్ చేసి అలాగే పులప్స్ చేసి డిసిప్లిన్ క్రమశిక్షణతో కూడి ఉండి మీరు ఆర్మీ ప్రాసెస్లో కనుక కంప్లీట్ చేసుకున్నట్టయితే మీ జీవితాలు నిలబడడంతో పాటు మీ సమాజంలో మీ మంచి మీ అమ్మ నాన్నలకు పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఊరికి కూడా పేరు వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు జాడ విడుచుకోవద్దు జార విడుచుకోవద్దు. మీరు సక్సెస్ సాధిస్తారని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Azad defence academy Gajwel. ఏవైనా సందేహాలు ఉంటే మాకు ఫోన్ చేయండి. ఈ కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.